జై శ్రీరామ్. మొన్న బంజారాహిల్స్ పెద్దమ్మ గుడి కూల్చివేత సంఘటన అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము హిందువులపై, హిందూ దేవాలయాలపై దాడులు పురగొల్పుతూ మరి హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా మరి వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. మరి నిన్న మొన్న ఊహాగానాలు వినబడుతున్నాయి, బస్తీవాసులను పిలిచి 1000 గజాలు ఇస్తామని చెప్పడం జరిగిందని ఒక ఊహాగానాలు వినబడుతున్నాయి. మరి అందులో ఎంత నిజముందో తెలీదు. మరి ఇవాళ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇమీడియట్గా పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణ పనులు స్టార్ట్ చేయకపోతే, ఆ స్థలంలో ఒక మినిమం ఒక 1000 గజాలు కేటాయించకపోతే మాత్రం మళ్ళీ హిందూ సోదరులు పెద్ద ఎత్తున మరి నిరసన కార్యక్రమం తెలుపుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న హిందువులందరిపై అడ్డగోలు కేసులు 10-12 సెక్షన్లు పెట్టడం జరిగింది. అంటే హిందుత్వం గురించి పనిచేసే వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి తక్షణమే ఆ కేసులన్నీ కూడా విత్డ్రా చేసుకోవాలి. ఇమీడియట్గా అక్కడ గుడికి స్థలం కేటాయించి గుడి నిర్మాణం ప్రభుత్వం చేయాలి, ఆడ విగ్రహ పునఃప్రతిష్ఠ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ, మరి ఇప్పుడు కూడా మేము టైం ఇచ్చినాము. మరి ఇంకా కూడా మీరు అలసట వహిస్తే మాత్రం పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఉంటాయి. ఈసారి వందల వేల సంఖ్యలో కాదు, లక్షల సంఖ్యలో హిందువులు మరి సైన్యమై మరి గుడి గురించి పోరాటం జరుగుతుంది. దానికి పూర్తి బాధ్యత ప్రభుత్వాందే అని చెప్పి సందర్భం తెలియజేస్తూ, మరి దయచేసి ప్రభుత్వ పెద్దలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దీనిపై స్పందించి ఇమీడియట్గా గుడికి ఆ స్థలాన్ని కేటాయించి భారీ ఎత్తున ఘనంగా అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు చేయవలసిందిగా మనవి చేస్తూ, మరి అందరూ కూడా హిందూ బంధువులు ఏకం కావాలి, ఐక్యమత్యమే మన బలం అని తెలియజేస్తూ జై శ్రీరామ్.